Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియనే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామిని పుష్పాలంక ప్రియుడు అంటారు. అలాగే తిరుమలని పుష్ప మండపం అంటాము. ప్రతినిత్యం స్వామివారికి సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు జరిగే అన్ని ఉత్సవాలు కూడా మా యొక్క గార్డెన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ పూలన్నీ కూడా వెళ్తాయి. ప్రతినిత్యం స్వామివారికి సుమారు మూడు వందల కేజీల వివిధ రకాల పుష్పాలు, పత్రాలు, అలాగే అంటే ఆ పుష్పాలు వచ్చి సుమారు పన్నెండు రకాల పుష్పాలు, అలాగే ఆరు రకాల పత్రాలు సీజన్ బట్టి కూడా ఇవన్నీ కూడా ఇక్కడ తయారు చేసి ప్రతినిత్యం స్వామివారికి ఆ, మార్నింగ్ సుప్రభాత సేవ నుంచి, అలాగే పదిన్నర పన్నెండు గంటలకు జరిగే కళ్యాణోత్సవం కానీ, మూడు గంటలకు జరిగే డోలోత్సవం కానీ, అలాగే సాయంత్రం జరిగే సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఇవన్నీ కూడా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు వివిధ రకాల పుష్పాలు మూడు వందల కేజీల దాకా వినియోగిస్తాం.
సార్, మామూలు రెగ్యులర్ అంటే పూలంగి అంటే పవిత్రోత్సవాలకు కావచ్చు, లేదంటే పుష్ప పల్లకి రోజు కావచ్చు, ఇలాంటప్పుడు పుష్పాలు ఎక్కడానికి తెప్పిస్తారు? ఎన్ని రకాల పుష్పాలు ఉపయోగిస్తారు?
అది మన నిత్యము పన్నెండు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలు వినియోగిస్తాం ఎప్పుడు కానీ సంవత్సరం పొడుగును కూడా. కాబట్టి మన ప్రతి నెల ఒక మేజర్ ఉత్సవం ఒకటి ఉంటుంది మనకి. ఇప్పుడు జనవరి అనుకోండి, జనవరి వచ్చి పార్వేట ఉత్సవం ఉంటుంది, ఫిబ్రవరిలో రథసప్తమి ఉంటుంది, మార్చిలో ఉగాది ఆస్థానం ఉంటుంది, ఏప్రిల్లో వసంతోత్సవం ఉంటుంది, మేలో పద్మావతి పరిణయోత్సవం ఉంటుంది, జూన్లో జ్యేష్ఠాభిషేకం ఉంటుంది, జూలైలో పుష్ప పల్లకి ఉంటుంది, ఆగస్టులో పవిత్రోత్సవాలు ఉంటాయి, సెప్టెంబర్ అక్టోబర్లో స్వామివారికి బ్రహ్మోత్సవాలు ఉంటుంది, నవంబర్లో శ్రీవారికి పుష్పయాగం ఉంటుంది, డిసెంబర్లో వైకుంఠ ఏకాదశి ఉంటుంది. అలాగే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి రెండు బ్రహ్మోత్సవాలు వస్తాయి. అప్పుడు సాలకట్ల బ్రహ్మోత్సవం, అలాగే నవరాత్రి బ్రహ్మోత్సవం ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవం అన్నిటితో పాటు ప్రతినిత్యం జరిగే పుష్పాలన్నీ కూడా సుమారు సంవత్సరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల టన్నుల వివిధ రకాల పుష్పాలు, పత్రాలు వినియోగిస్తాం సంవత్సరానికి.
సార్, ఇప్పుడు రాబోయే బ్రహ్మోత్సవాలకి మన గార్డెన్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి స్పెషల్ అంటే రకరకాల ఆటలు కావచ్చు, లేదంటే మామూలుగా వచ్చి ప్రతి సంవత్సరం ఒక కాన్సెప్ట్ పెడతారు మీరు. ఈ సంవత్సరం ఎటువంటి కాన్సెప్ట్ పెడుతున్నారు సార్?
ఫ్లవర్ షోలను
ఫ్లవర్ షో
ఈసారి బ్రహ్మోత్సవం ఫ్లవర్ షోలో కూడా స్వామివారి యొక్క వైభవం తెలిపే విధంగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగంలో ముఖ్యమైన ఘట్టాలను ఇప్పటి జనరేషన్కి అర్థమయ్యే విధంగా ఈ యొక్క కాన్సెప్ట్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రత్యేక ఆకర్షణ. అంటే ఏ ఏ ఏడాది ఏడాదికి కొత్తగానే ఉంటాయి, ఏది రిపీట్ కాకుండా ఆ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఇచ్చేస్తున్నాం.
సార్, అంటే మామూలుగా వాడే పువ్వులు కాకుండా మామూలుగా ఇప్పుడు రకరకాల పుష్పాలు అయితే వచ్చాయి, ఫారెన్ కావచ్చు, ఆ విధంగా ఎటువంటి ఏదైనా ఎవరైనా ఏదైనా పుష్పాలు వస్తాయి?
మనకి ఇప్పుడు ఈసారి స్వామివారి బ్రహ్మోత్సవంలో రెండు రోజులు స్వప్న తిరుమంజనం జరుగుతుంది. ఈ స్వప్న తిరుమంజనం సందర్భంగా అరుదైన పుష్పాల పత్రాలతో స్వామివారికి, శ్రీదేవి భూదేవి అమ్మవారికి మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తున్నాము. అవన్నీ కూడా మనకి టూ డేస్ ముందే చేసుకుని రెడీ చేసుకుంటాము. ఆ సీజన్ బట్టి మనకి రెయిన్ కూడా చూసుకోవాలి కదా, అవైలబిలిటీ బట్టి ప్లాన్ చేసుకుంటున్నాం. వీటితో పాటు కూడా స్వామివారికి ప్రతి రోజు జరిగే వాహన సేవలు కూడా, ఉదయం వాహనం కానీ నైట్ వాహనం కూడా విశేష పుష్పాలంకరణ చేసానికి అన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.